హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను పొద్దున్నే ఆరింటికైతే తీ ఆరున్నరకైతే తీస్తానండి ఈ వీడియో. ఈ వీడియో షేర్ చేద్దామని చెప్పి ఆరున్నరకైతే తీసాను. అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిపోయిన కాడి నుంచి ఇక నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అయితే మీరు వీడియోలు చూసి కామెంట్లు అయితే పెడుతున్నారు కదా, వాటికి కొన్నిటికి చెప్దాం అనుకుంటున్నానండి. అన్ని కామెంట్లకి నేను ఒక వీడియో అనేది చేసి, మీరు అడిగారు కదా, దానికి నేను కూడా జవాబు ఇవ్వాలి కాబట్టి జవాబు అయితే ఇస్తానండి. అయితే ఇప్పుడు వచ్చేసి నేను కామెంట్లకి ఏం కామెంట్లకి అనేది మీకు ఇప్పుడు చెప్దామని చెప్పి వీడియో తీశాను. అంటే అంటే ఏంటిదంటే ఏమండి, నేను ఇల్లు కడు ఇల్లు మొత్తం తొడిసి బయట కడగటం అనేది ఒక వీడియో అనేది మీకు షేర్ చేశాను. పది నిమిషాలు పన్నెండు నిమిషాల వీడియో ఉంది. ఆ వీడియో అనేది మీకు షేర్ చేశానండి. అయితే వీడియోలు షేర్ చేశాను. ఆ వీడియో కింద కామెంట్లు అయితే పెడుతున్నారు. సరే పర్లేదు పెట్టండి, అంటే మీకు ఏమనిపించిందో అది మీరు కామెంట్ అయితే పెడుతున్నారు. సరే నేను కూడా అర్థం చేసుకుంటాను. అయితే అక్కడ నేను ఎన్ని నీళ్లు వాడాను, నేను ఎన్ని నీళ్ళు వేస్ట్ చేశాను అని కామెంట్లు పెడుతున్నారు. నాకైతే అర్థం కావట్లేదు. ఏమండి, నేను అక్కడ వాడింది రెండు బకెట్లున్నర నీళ్ళే, రెండు బకెట్లున్నర కూడా లేదు, రెండు బకెట్లు వాడి చిన్న బకెట్తో రెండు బకెట్లు ఏమో నీళ్ళు అటు తులసి కోట కాడ అటు కడిగాను. దానికే నీళ్ళు వేస్ట్ చేస్తున్నావు, నీళ్ళు వేస్ట్ చేస్తున్నావు, నీళ్ళు వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి కామెంట్లు పెట్టేస్తున్నారు. అసలు నీళ్ళు వేస్ట్ ఎక్కడైనాయండి, నాకు అర్థం కాలేదు. ఏమండి, నేను పంపు కింద బకెట్ పెట్టి బకెట్తో బకెట్ పట్టుకొని తెపాలు తీసుకొని చిమ్ముకుంటా నీళ్ళైతే నేను వాడాను. నేను ఇక్కడ ఏమైనా మోటార్ వేసానండి? మోటార్ వేసి ఇష్టం వచ్చినట్టు పైపు పెట్టి నీళ్ళు అని కొట్టానా? కొట్టలేదు కదా. మరి నీళ్ళు కొట్టలేదు. అలాంటప్పుడు నేను అక్కడ నీళ్ళు ఏం వేస్ట్ చేశాను చెప్పండి? నీళ్ళు వేస్ట్ చేశాను వేస్ట్ చేశాను కామెంట్లు పెడుతున్నారు కదా, అక్కడ నేను నీళ్ళు ఏం వేస్ట్ చేశాను చెప్పండి? మళ్ళీ నాకేమనిపించిందంటే, నేను అక్కడ బకెట్తో పట్టుకొని నీళ్లు చల్లాను. అలాంటప్పుడు అది కాక మరి ఈ మెల్ల వచ్చేసి మెల్ల వచ్చేసి కలర్ వేసింది కదండి, రెడ్ కలరు. కూసి నీళ్ళు పోయంగానే అంతా తడి అంతా అవుతుంది, తడి అంతా అవుతుంది. నీళ్ళు మనం కసం పోసి ఊడ్చుకుంటే సరిపోయిద్ది. అలానే నేను మామూలుగా ఆ రోజు శుక్రవారం అని కూడా మీకు ఆ వీడియోలో చెప్పాను. నేను కంపల్సరీ ఇల్లు తుడుచుకుంటానండి. కంపల్సరీ శుక్రవారం రోజు ఇల్లు తుడుతాను, ఇటు మెల్ల తుడుతా, మెల్ల శుభ్రంగా కడిగేసుకుంటాను, పొయ్యి శుభ్రంగా అలికి ముగ్గు పెట్టుకుంటాను, తులసి కడకలు శుభ్రంగా కడిగేస్తాను, ముగ్గులు పెట్టుకుంటాను అనాలి. కానీ అలాగని రోజు ముగ్గేయవా కడగవా అని మళ్ళీ కామెంట్ పెట్టొద్దు. రోజు కడుగుతాను, కడగనని కాదు. రోజు కడిగేది ఏంటిదండి, తులసి కోట కాడ కడుగుతాను, కడిగి ముగ్గులు వేసుకుంటాను. అలానే మెల్ల అయితే రోజేం కడగను. అలానే షేర్ చేసుకుందాంలే అని చెప్పి అది కడిగిందని చెప్పి కడిగిన వీడియో అనేది మీకు షేర్ చేశానండి. దానికి ఏందేందో పెడుతున్నారు, అన్ని నీళ్ళ అయ్యా ఇయ్యా అనే పెడుతున్నారు. ఏంటిదో నాకు అర్థం కాలేదు. అదే నేను మోటార్ వేసి నీళ్లు పెట్టి పడతామైతే ఇంకేమనేవాళ్ళు. అంటే మీకు కంటికి కనపడింది ఇప్పుడు ఆ నీళ్లు చల్లటం ఒక్కటే కదండి. ఎంతమంది నీళ్లు వేస్ట్ చేస్తున్నారండి, ఎంతమంది మోటార్లు వేసి వదిలేసే వాళ్ళు ఉన్నారు, మోటార్లు వేసి నీళ్లు కొట్టే వాళ్ళు ఉన్నారు, బయట కానీ లోపల కానీ మోటార్లు వేసి నీళ్లు కొట్టేవాళ్ళు ఉన్నారు చెప్పండి. ఏదో మీరు ఆ కామెంట్ పెట్టాలి అని మీరు కామెంట్ పెట్టారు తప్పితే నాకు ఏం అనిపించలేదు అక్కడ. ఇల్లు అన్నాక అక్కడ మెల్ల అంటే ఇంటి ముందు అన్నాక కడగకుండా ఉంటామండి, కడగకుండా ఉంటామా, ముగ్గులేసుకోకుండా ఉంటామా, ఓడకుండా ఉంటామా? ఏ మీరు మీరైతే కడగట్లేదా? మీరు ఇంటి ముందు కడగట్లేదా అండి? మీరు గడపలు కడుక్కోవట్లేదా? ఇంటి ముందు కడుక్కోవట్లేదా? మీరు నీళ్ళు పోసి కడగట్లేదా? మరి అక్కడ నీళ్ళు వేస్ట్ అవుతున్నాయి కదా, అవుతున్నాయే కావట్లేదండి. అలాగని మీరు నీళ్ళు వాడకుండా ఉంటున్నారా చెప్పండి? ఏం లేదు, చిన్నగా మీకు మీరు అడిగారు కదా, దానికి నేను జవాబిద్దామని చెప్పి చిన్నగా మా ఈ మాట అనేది మిమ్మల్ని అడుగుతున్నాను. చెప్పండి, ఈ వీడియో చూస్తారు కదా, చూసి కూడా నాకు కామెంట్ చేయండి. ఇక అదండి, నీళ్ళు వేస్ట్ చేస్తున్నావు నీళ్ళు వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి అని అనేస్తున్నారు. నాకైతే ఏం అర్థం కాలేదు అక్కడ. ఇంకొక విషయం ఏంటిదంటే, ఈ తులసికోట దగ్గర ఊడ్చేటప్పుడు ఆ సందులో చీపురు పెట్టి ఇటు లోపలికి అంటే బయటికి ఆకులు రాలుతాయి కదా, గులాబీ చెట్టు ఉంది కదా ఇక్కడ పక్కన మీకు తులసికోట కనపడుతుంది కదా, తులసికోట పక్కన బొప్పాయి చెట్టు, బొప్పాయి చెట్టు పక్కన గులాబీ చెట్టు ఉందండి. ఆ ఆకులు పండిన రాయ ఆకులన్నీ ఆ సందులో రాలుతాయి అన్నమాట. ఆ సందులో నుంచి చీపురుతో ఇటు బయటకు అనాలి. అయితే ఎలా అంటే తులసి కోటకు చీపురు తగులుతుంది అన్నారు, తులసి కోటకు చీపురు తగులుతుంది అన్నారు. నేనేం తులసమ్మకు చీపురు తగలనే లేదు కదండి. తులసి కోట అంటే కింద భూమి మీద ఊడుతున్నాను, ఊడుతున్నప్పుడు తులసి కోటకు తగులుతుందంటే ఇక అది ఎలాగా చెప్పండి. అట్ట మరి అక్కడ ఎట్ట ఊడవాలి చెప్పండి, మీరే చెప్పండి. కామెంట్ పెట్టారు కదా, కామెంట్ పెట్టిన వాళ్ళని అడుగుతున్నాను, అక్కడ ఎలా ఊడవాలో చెప్పండి పోనీ మీరు. నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా. మాది పూజ గది సపరేట్ ఉంది. పూజ గదిలో ఒక చీపురు పెట్టేస్తానండి, ఇంట్లో ఊడవటానికి ఒక చీపురు పెట్టేస్తాను. మళ్ళీ బయట మెల్ల కడగ కడగటం చూశారు కదా, ఆ కడగటం కా ఈ మెల్ల మీద ఒక చీపురు పెడతాను. మళ్ళీ ఒకటిది ఒకటి అస్సలు వాడను, ఇక్కడ ఒక చీపురు పెట్టేస్తాను. బయట రోడ్డు మీద ఇప్పుడు మీకు నీళ్ళు చల్లి చూపెడుతున్నా కదా, నీళ్ళు చల్లి బయట ఇప్పుడు ఊడుతున్నాను కదా, అక్కడ రోడ్డు మీద పుల్లల చీపురు వాడతానండి. దేనికి దానికే పెట్టుకుంటాను నేను సపరేట్గా, ఒకదానిది ఒకదానికి అస్సలు వాడను. ఎందుకంటే బయట బయట వాతావరణం వేరే ఉంటుంది, అందుకని చెప్పి బయట చీపురు నేను ఇంట్లో వాడనండి. అందుకని ఆ బయట ఊడిసి ఊడటం వరకు నీళ్లు చల్లి ఊడటం వరకు ఆ చీపురు వాడతాను. ఊడిసి అది పక్కన పెట్టేస్తాను. ఎందుకనంటే నేనే చేస్తాను, ఇంట్లో పని అంతా నేనే చేసుకుంటాను కాబట్టి ఏ చీపురు ఎక్కడ వాడాలో నాకు తెలుసు కాబట్టి ఎక్కడ వస్తువు అక్కడే పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇది ఊడ్చేసి దాని అంటే ఎప్పుడు పెట్టేక్కడే పెట్టేస్తాను చీపురి. ఈ బయట మెల్ల ఉంది కదా, ఆ మెల్ల ఊడ్చే చీపురి చీపురి ఆ చీపురి పక్కనే ఉండిపోయిద్ది. ఇంట్లో ఊడ్చేది ఇంట్లోనే ఉండిపోయిద్ది. దేవుడి గదిలో ఊడ్చేది దేవుడి గదిలోనే ఉండిద్దండి చీపురి. ఒక చీపురి ఒక అంటే ఇంట్లో ఊడ్చేది పూజ గదిలో పెట్టను, పూజ గదిలో ఊడ్చేది ఇంట్లో పెట్టను అనమాట. అలా వాడుకుంటూ ఉంటాను. అలా కామెంట్ పెట్టేసరికి నాకు కొంచెం అసలు అది ఎట్లా ఊడవాలో నాకు అర్థం కాలే. ముందు కామెంట్ చదివి సరే పోనీ కామెంట్ పెట్టారు, సరే పెట్టేశారు, అది ఎలా ఊడవాలో కూడా చెప్తే బాగుండే అనుకున్నా నేను కదండి. మీరు పెట్టే కామెంట్లో ఒకటి నాకు అసలు అది ఎలాగా ముందు సాధ్యం ఎట్ట అయ్యిద్ది నాకు అదే అర్థం కాలేదు. చీపురు కట్ట తగులుతుందంటే ఇంక నేను దేంతో ఊడవాలి చెప్పండి. నేనేమైనా పైన తులసిగా తులసి కోట కాడ ముగ్గేసి అక్కడ చిన్నగా అరుగులాగేసా కదా, అరుగు మీద ఏమన్నా చీపురు పెట్టానా? పెట్టలేదు కదా, పెట్టలేదు కదండి, కిందే కదండి నేను ఊడ్చింది. మరి కింద ఊడుతున్నప్పుడు చీపురు తగులుతుందంటే అందుకని తగిలిద్దనే కదండి అలా కట్టించుకొని తులసమ్మకు చీపురు తగలకూడదు, మనుషులను తగలకూడదు, ఎవరూ తగలకూడదని ఒక పక్కగా పెట్టుకున్నాను. మన తులసి కోటలా కట్టుకొని పైన తులసమ్మను పెట్టుకున్నాను, ఏం తగలకూడదనే కదా అలా పెట్టింది. మరి ఇంకా మీకు ఏమనిపించిందో నాకైతే అర్థం కాలేదు. దానికైతే కామెంట్ దానికైతే కామెంట్ చేసి అది ఎలా కూడా ప్లీజ్ అండి నాకైతే చెప్పేయండి, మీరు చెప్తే నేను పాటిస్తాను, సరేనండి. అది చీపురు తగులుతుంది అన్నారు కదా, అది ఎలా ఊడవాలో కొంచెం ప్లీజ్ చెప్పండి, చెప్తే దాని ప్రకారంగా మీరు చెప్పినట్టే నేను పాటిస్తాను, సరేనండి. ఇక అదండి, పొద్దున్నైతే ఊడిసి ముగ్గేయటం మొత్తం అయిపోయింది, మీతో మాట్లాడుతూనే ఉన్నాను, వీడియో వెళ్ళిపోయింది. ఇక అదండి, ముగ్గులు అయితే చక్కగా ఇది ఇలా వేసుకున్నాను. పొద్దున్నే చక్కగా సూర్యుడు అయితే చక్కగా కనబడుతున్నాడు, అది కూడా మీకు షేర్ చేద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. ఇక అదండి, నేనైతే వేసిన ముగ్గు ఇదండి. చూడండి ముగ్గు అయితే ఎలా ఉంది, బాగుందా? ఈ ఎర్రటి పెయింటింగ్ మీద నీళ్ళు ఒక చుక్క పడ్డాగానే నిండో పోసినట్టు కనిపించిందండి. అందుకే మీరు అలా కామెంట్లు పెట్టారేమో నేను అర్థం చేసుకుంటున్నాను. సరే మీరు కామెంట్ పెట్టినందుకు కూడా నేను బాధపడతలేదు, అదంటే బాధపడే ఏం కాదులేండి, సీరియస్గా కూడా నేనేం తీసుకోవట్లేదు, కాకపోతే చెప్పాలి కాబట్టి నేను చెబుతున్నాను, అంతకుమించి ఇంకేమీ లేదు. అక్కడ నేను వాడింది రెండు బకెట్లు నీళ్లు, చిన్న బకెట్తో రెండు బకెట్లు నీళ్లు వాడాను. పక్కన తులసికోట పక్కన బకెట్లు అవి పెట్టి చెట్లు అవి పెడతాను కదా, బకెట్లో చెట్లు పెడతాను. వాటిలో నీళ్ళు పోసినప్పుడు కింద మట్టి కారిద్దండి, ఎర్రటి మట్టి. ఆ మట్టి పోయేటట్టనే నేను కడగాలి కదండి. మరి మీకు నేను అంత చేస్తున్నాను మీకు చూస్తాను అంటే వీడియో మొత్తం చూసి అప్పుడు కామెంట్లు పెట్టండి ప్లీజ్ అండి. వీడియో అంతా చూడకుండా కామెంట్లు అయితే పెట్టమాకండి, వీడియో అంతా చూడండి, చూసినాక మీకు అక్కడ ఏమనిపించిందో అది పెట్టండి. ఇక అదండి, అంతకుమించి ఇంకేమీ లేదు. అదన్నీ చెబుదా అనిపించి చెప్పాను, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక పొద్దున్నే ఊడ్చి ముగ్గులేసి అన్నీ చూపించేసాయి కదా. ఇక నేను టీ అయితే పెట్టేసుకున్నాను. టీ అది పెట్టేసుకుని టీ తాగేసి స్నానం అది చేసి వచ్చేసి ఇక పూజ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి మా పూజ గది ఇదేను. ఒకళ్ళు కొత్తగా చూసేవాళ్ళు ఉంటే చెప్తున్నాను, నా వీడియోలు చూసేవాళ్ళు అయితే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, అందుకని చెప్తున్నాను. కొత్తగా ఎవరన్నా నా వీడియోలు చూసేవాళ్ళకి చెప్తున్నాను, మా పూజ గది ఇదేనండి. మా పూజ గది అయితే ఇలానే ఉండిద్ది. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందంట. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటాను. ఇక అదండి, అంతకుమించి ఇంకేమీ లేదు.
ఇంకొక విషయం ఏంటిదంటే, నేను ఆ ఒక్క వీడియో పెట్టే కదా, ఆ వీడియో చాలామంది చూశారు. చాలామంది చూసి మూడు వందల మంది సపోర్ట్ చేశారండి. నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తానే ఉన్నారు. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను నడుస్తూ ఉంటాను. ఇంకా ఇంకా వీడియోస్ తీసి మీ ముందుకు రాగలుగుతానండి, వస్తాను కూడా. ఇక అదండి, పూజ అంతా అయిపోయినాక అన్నం కూర అన్నం కూర పొద్దున అయిపోయిందిలేండి. ఇక అన్నీ సర్దేసుకొని ఇక నేను బ్లౌజులు అయితే ఇక టిఫిన్ చేసేసాను. పూజ చేసేసి టిఫిన్ చేసేసి ఇక నేను బ్లౌజులు అనేది ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. నేనైతే మిషన్ కుడతాను, మిషన్ కుడతా కూడా ఈ వీడియోలు తీసుకుంటా మీ ముందుకైతే రాగలుగుతున్నాను. నా రోజువారీ పని అయితే ఇదేనండి. ఇక అది ఫ్రెండ్స్, బాయ్ అండి.